వస్తున్నారు కూడా. మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. చాలా సంతోషం నాకు ఇవాళ కార్తీక మాసం శుక్రవారం పూట జిల్లా ఆడబిడ్డగా నేను నా ఇంటికి వచ్చాను. మిమ్మల్ని అందరినీ కలుసుకునే భాగ్యం నాకు కలిగింది. నేనెంతో సంతోషంగా ఒక పండగగా ఇవాళ ఇక్కడికి వస్తుంటే కొంతమంది దుష్ట శక్తులు కూడా ఇవాళ వాళ్ళకి సమయం, సందర్భం, సౌమ్యం ఇవన్నీ రావు. ఏదో పని కట్టుకొని ఇక్కడికి వచ్చి మొన్నటి వరకు కుక్కిన పేనులాగా ఎలక్షన్లు ఓడిపోయిన తర్వాత నోరు మూసుకున్న వాళ్ళందరూ నిద్రలేసి ఇవాళ బౌబౌ అంటాం చాలా విచిత్రంగా ఉంది. వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడుతూ కేవలం సోషల్ మీడియాలో పెంచుకునే దానికి అసత్యాలన్నీ కూడా ప్రజల్లో మోపటం ఇదేమి వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్యది తెలుసు వాళ్ళకి. ఈ విధంగా వాళ్ళు అసలు మేము చేసిన ప్రమాణాలు ఏవి నెరవేర్చుకోవటం లేదని చెప్పి మాట్లాడటం చాలా శోచనీయం. ఎప్పుడన్నా ఇల్లు దాటి పోలీసు రక్షణ లేకుండా కారు దిగి 10 మందిలో నిర్మోమాటంగా తిరిగింటే వీళ్ళకి అవగాహన ఉండేది. కానీ ముందు వెనక పోలీసు రక్షణలు పెట్టుకొని తిరిగి ఇప్పుడు పిటపిట పేలినంత మాత్రాన మీరు దోసుకున్న కొండలు, కోతులు గుట్ట, కుక్కల గుట్ట, ఇవన్నీ కూడా మేకల గుట్ట, ఇవన్నీ గుట్టలన్నీ గుట్టలు మాయమైపోయి ఇప్పుడు సాఫీ అయిపోయినాయి. అందరికీ తెలిసిన వాస్తవాలు ఇవి. కోయన వెంకన్న గారు వాస్తవాలతో తీసి ఈవెన్ లోకాయుక్తలో కూడా పెట్టడం కూడా జరిగింది. కాబట్టి కేవలం ప్రజల్ని మభ్యపెట్టి పరిపాలన ప్రభుత్వాన్ని ఏ విధంగా కించపరచాలి అనేది ప్రతిపక్షం పాత్ర అది కాదు అనేది వాళ్ళకి అర్థం కావటం లేదు. నిజంగా మీకు ఏదన్నా సహానుభూతి ఉంటే ప్రజల్లోకి వెళ్ళి తిరగండి, కలవండి, తెలుసుకోండి. ఏదన్నా ఉంటే ఏ సందర్భం అయినా చెప్పండి, సలహాలు ఇవ్వండి. అంతేగాని మీ చేతకాంతనానికి మీరు ఈ విధంగా పెట్టుకోవటం అందరికీ తెలిసిన వాస్తవాలు. రాష్ట్రంలో ఒక మాట పేల్తారు, కేంద్రానికి వెళ్ళేటప్పటికి మీ ఎంపీలతో మీరు అందరూ కూడా కేంద్ర ప్రభుత్వానికి ఓట్లేసుకున్నారు. అమ్మాయి గారిని జైల్లో పెడితే విడిపించుకునేదానికి మీరు ఏం తపనలు, ఎన్ని ప్రార్థనలు, ఎన్ని బేరాలు పెట్టుకున్నది అందరికీ తెలుసు, అందరికీ తెలిసిన వాస్తవాలు.
కాబట్టి ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి పైన, జిల్లాలో మంత్రుల పైన పేలడానికి అవసరం లేదు. అన్నీ సక్రమంగా జరుగుతున్నాయి. ఆడవాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు ఉచితంగా బస్సు ప్రయాణాలు చేసుకుంటూ వాళ్ళు తిరగలుగుతున్నారు. ఈ విధంగా సస్యశ్యామలంగా అన్నీ జరుగుతూ నూతన విధానం అవలంబించి రాష్ట్రాన్ని శాశ్వతంగా ఒక ప్రగతి దీనికి తీసుకురావాలని, ఈ రాష్ట్రం యావత్ భారతదేశంలో ఒక బెంచ్ మార్క్గా నిరూపించాలని చెప్పి ఆలోచించిన ముఖ్యమంత్రిని కావాలని కించపరుస్తూ ఈ విధంగా ఈర్ష్య అసూయతో వాళ్ళు ప్రవర్తించటం చాలా శోచనీయం. హరీష్ రావు గారు ఇక్కడికి రావటం, చెప్పటం, మా మార్కెట్లోకి వెళ్ళి 8 గంటలకు ఎందుకు కొనుగోలు పెట్టడం లేదనేది it's a joke. ఎప్పుడన్నా జిల్లాలో ఉన్న మంత్రికి వాస్తవాలు తెలిసితే ఆయనకు బ్రీఫింగ్ అన్నా ఇచ్చిండేవాడు. 8 గంటలకి ఎవరు రారు సార్. మాది మారుమూల ప్రాంతాల నుంచి వాహనాలు కట్టుకొని మార్కెట్కి వచ్చేటప్పటికి 9 అవుతుంది. మీరు చెప్పిన దానికి 8 గంటలకు దుకాణం తీసి పెట్టుకుంటే అది అయ్యే పని కాదు. ఎప్పుడన్నా నాగలి పెట్టి దున్ని నీటి సౌకర్యం ఏమైపోయినాయి? కమిషన్ భగీరథ, కమిషన్ కాళేశ్వరం, ఈ కమిషన్లలో మీ పోయినాయి మీ కాలం.
ఒక ఇష్యూ మనం మాట్లాడుకోవడం క్యారీ.
వెరీ గుడ్, GST లేదు దీనికి, వెరీ గుడ్. ఈ విధంగా ఇన్ని అవకతవకలు జరిగినందుకు మీరు ఇప్పుడు వచ్చి ఈ మాజీ మంత్రి ఇక్కడ ఏదో మాట్లాడుతున్నాడు, అవి చేసినాం ఇవి చేసినాం, మీరు అవన్నీ చేసింటే మీరు ఓడిపోయి ఉండేవాళ్ళు కాదు. మీరు చేసింది మీ చుట్టాలకి, మీకు తెలిసిన వాళ్ళకి, ఇండ్లు ఉన్నోళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చుకున్నారు. మీరు చెప్పిన డబుల్ బెడ్రూమ్లు ప్రజలకు అందలేదు, అన్నీ మీరు కట్టలేదు. మీరు చెప్పిన మోసాలు ఇక్కడ రైతాంగానికి బేడీలేసిన వాస్తవం మాకందరికీ తెలుసు. నేను స్వయంగా ఇంటింటికి తిరిగి వాళ్ళకి ఆర్థిక శక్తిని అందించి వాళ్ళ కేసుల గురించి కూడా మేము కాపాడుకున్నాం. ఈ విధంగా సమాజంలో ప్రతి వర్గాన్ని నానా హింసలు పెట్టిన కేసీఆర్ ప్రభుత్వం ఇవాళ వచ్చి ఖమ్మం జిల్లాకు వచ్చి ఇట్లా మాట్లాడుతూ ఉంటే జాలి కలుగుతుంది అంతే. I feel sorry for them. పాపం ఓడిపోయి ఏం చెయ్యాలో తెలియక అహంకారంతో రాజ్యమేలి ఎల్లకాలం మేమే ఉంటామని మీసాలు తిప్పిన వాళ్ళందరూ ఇవాళ నువ్వు రోడ్డు మీద నడిస్తే నిన్ను గుర్తుపట్టే దిక్కు కూడా ఎవరికీ లేదు. కాబట్టి ఊరుకోండి. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో విధాలుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పని కట్టుకొని నిద్రాహారాలు మానేసి ఆయన పని చేస్తున్నారు. ఏ పని చేసినా శుభం పలకరా అంటే వీళ్ళు సామెత ఉందే, ఆ విధంగా వీళ్ళు ఆయన మీద వ్యక్తిగతంగా దూషించి ఆయన మీద విరుచుకుపడటం చాలా శోచనీయం. ఈర్ష్య, అసూయ మనిషి కాని మానవత్వానికి ఒక సహజం అనుకుందాం. కానీ కొంచెమన్నా మనం ఆత్మగౌరవం, ఆత్మ పరిశీలన చేసుకొని మీరు నిజంగానే కనీసం రాష్ట్రం మీద మీకు కమిట్మెంట్ ఉంటే you won't behave like this. ఇవాళ జిల్లాలో ప్రగతి, మాకు ముగ్గురు మంత్రులు, ఇద్దరు చైర్మన్లు, ఇంతమంది మేమంతా ఉన్నాం. మీరు ఎన్నుకున్న రాజ్యసభ మెంబర్స్ కూడా ఉన్నారు. మరి ఏమైపోయారు? ఎక్కడున్నారు వాళ్ళు? ఏం పని చేశారు? ఏ స్కీమ్ తీసుకొచ్చారు? ఎంత అమలు చేశారు చెప్పండి. నేను చెప్పగలుగుతా, నేను చెప్తాను. నేనేమేం చేశాను అనేది తీసుకెళ్ళి చూపెడతా. ఎవరికి కనపడదు, పాపం పువ్వాడ అజయ్ గారికి కనపడదు. ఆయన ఏం చేయలేదు ఏం చేయలేదు అని మాట్లాడుతుంటారు. నాతో పాటు నడవమనండి, it's my challenge. రా పద, జిల్లాలో తిరుగుదాం, ప్రతి గ్రామం తిరుగుదాం. నేను తిరిగినన్ని గ్రామాలు వీళ్ళు ఎవరూ తిరగలేదు, మూకుమ్మడిగా ఎవరూ తిరగలేదు. కాబట్టి don't talk. శుభమా అని చెప్పి సంవత్సరం అవుతుంది ఈ పరిపాలన ప్రభుత్వం వచ్చి. కొన్ని కారణాల వలన కొన్ని ఆలస్యంగా జరిగినాయి కానీ జరుగుతున్నాయి. ఎక్కడా కూడా ఆగిపోయినాయి కానీ జరగలేదని కానీ అనడానికి వీల్లేదు. మధ్య మధ్యలో ఎలక్షన్స్ రావటం కూడా జరిగింది. మాకు ఎలక్షన్ గెలిచి ముఖ్యమంత్రి అయిన తక్షణం వెంటనే మళ్ళీ జనరల్ ఎలక్షన్స్ వచ్చాయి. ఆ తర్వాత వివిధ కారణాలు మనకు ఈ ఫ్లడ్స్ వచ్చాయి, వర్షాలు అనుకోని రీతిలో వర్షాలు వచ్చాయి. అయినా కూడా వాళ్ళు మా నెత్తిన మోపిన లోను భారం, మీ అందరి మీద మోపిన లోను భారం అది. మీ పిల్లలు, మనవాళ్ళు, మనవరాళ్ళ పైన కూడా ఉంది అప్పుల భారం. ఆ భారం అంతా అంచెలంచెలుగా తీర్చుకుంటూ సమయానికి పోలీసు వాళ్ళకి జీతాలు చేరటం, ఈ విధంగా మీరు చేసిన మీలో ఉన్న కొరతలన్నీ కూడా ప్రజల పైన మోపకుండా ముఖ్యమంత్రి గారు కష్టపడి నిధులు రేజ్ చేసి ఇవాళ సమయానికి శాలరీస్ చేరటం, అన్ని విధాలుగా అన్ని పనులు సక్రమంగా జరుగుతున్నాయనేది అందరికీ తెలిసిన వాస్తవం. అదే కాకుండా రాబోయే పార్లమెంటు 25వ తేదీ నుంచి పార్లమెంటు సమావేశాలు మొదలెడతాయి. ప్రత్యేకంగా నేను జిల్లాకు వచ్చింది అందుకే పార్లమెంటు ముందు మీకు కొన్ని విషయాలు మీకు తెలపాలి. రాజ్యసభ మెంబర్గా కేవలం ఒక జిల్లాకే పరిమితం అవ్వను, అయినా కూడా ఖమ్మంని నా నోడల్ జిల్లాగా నేను ఇవ్వటం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మీకు తెలుసు, హర్యానా, మహారాష్ట్ర, జార్ఖండ్ ఈ ఎలక్షన్స్ అన్నీ కూడా ఉన్నాయి. రాజ్యసభ సభ్యురాలుగా నాకు అక్కడ కూడా బాధ్యతలు పెరిగినాయి. కానీ జిల్లా అభివృద్ధి అనేది నేను మర్చిపోను, ఏ పూట వెనక పక్కకు పెట్టను. కాబట్టి ఈ మధ్య కాలంలో సుజాత నగర్లో నకిలీ విత్తనము రైతులకి ఇచ్చి కొన్ని వందల మంది రైతులు నష్టపోయి వాళ్ళు తహతహలాడుతూ ఉంటే కలెక్టర్తో సంప్రదించి కంపెనీ వాళ్ళని పిలిపించి వాళ్లతోనే రైతులకి నష్టం వాళ్ళు కట్టుకోవాలనే దాంతో ఆల్మోస్ట్ 6,500 రూపీస్ పర్ రైతు we have been able to give. వందలాది మంది రైతులు సుఖపడ్డారు దాంతో, వాళ్ళకి వచ్చింది. మాటి మాటికి నేను చెప్తూనే ఉంటాను, ఈ నకిలీ సీడ్, ఫేక్ సీడ్ అమ్మే వాళ్ళని రాష్ట్రం నుంచే బహిష్కరించాలి. They should be black listed. ఒక సామాన్య రైతు ఎంత నష్టపోతాడు, కుటుంబం అంతా కూడా కూలిపోతుంది అనే అవగాహన కూడా లేకుండా అంత నిర్దాక్షిణంగా వాళ్ళు ఈ విధంగా ప్రవర్తించడం చాలా శోచనీయం. మీకు అందరికీ తెలుసు, గతంలో కూడా ఎయిర్పోర్ట్ అనేది కొత్తగూడెంలో, ఎందుకంటే మనకి అక్కడ సెంట్రల్ స్కీమ్స్ ఉన్నాయి, మణుగూరు హెవీ వాటర్ ప్లాంటు, అలాగే సింగరేణి కోలరీసు, ఇవన్నీ ఒక ప్రీ కండిషన్ ఎయిర్పోర్ట్ పెట్టడానికి మన దగ్గర ఉన్నాయి కాబట్టి పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్. ఆ రోజుల్లోనే ప్రఫుల్ పటేల్ గారు సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడు టీముని తీసుకొచ్చి ఇక్కడంతా కూడా మేము సర్వే చేపించి ఈ రిపోర్ట్ ఉంది ఆల్రెడీ. ప్రస్తుత కేంద్ర సివిల్ ఏవియేషన్ మంత్రి గారితో చర్చించటం, దీన్ని ముందుకు తీసుకెళ్తాం. కొంతమంది ఇక్కడ కాదు ఇంకెక్కడో అని చెప్పి డిమాండ్ చేశారనేది కూడా వారు నాకు చెప్పారు. వాస్తవానికి నేను చెప్పిన లొకేషన్ బ్రహ్మాండంగా ఉంది, అది కాదు అనుకుంటే పక్కన కూడా ఉండ భూమి మనం కేటాయించగలుగుతామనేది వారికి తెలవపరచడం జరిగింది. అతి త్వరలో ఈ ఎయిర్పోర్ట్ మనం ఏర్పాటు చేసుకోవటం జరుగుతుంది. దాంతో చాలా పెద్ద సౌకర్యం అందరికీ కలుగుతుంది. బెజవాడ వరకు వెళ్లకుండా కొత్తగూడెం నుంచి ఫ్లైట్ పట్టుకొని రావటం పోవటం. దాంతోపాటు నేను ఆ రోజుల్లోనే కార్గో ప్లేన్ కూడా అడిగింటి, ఎందుకంటే మన దగ్గర ఆదర్శ రైతులు ఉన్నారు, మన అగ్రికల్చర్ ప్రొడ్యూస్కి చాలా డిమాండ్ ఇంటర్నేషనల్గా వస్తూ ఉంటుంది. ఇక్కడ పొనుగోలు గ్రామంలో నాన్ పెస్టిసైడ్ ఫార్మింగ్ అని ఆ రోజుల్లో నేను మొదలెట్టాను. దస్తకార్ లాంటి ఎన్జిఓతో టైఅప్ చేసి ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ లింకేజెస్ పెట్టడం వలన మనకి అక్కడ ఇప్పుడు ఒక అర మీటర్ బట్ట కూడా మీకు ఇక్కడ దొరకదు. వాళ్ళు నాన్ పెస్టిసైడ్ ఫార్మింగ్తో పత్తిలో పెట్టుకున్న తర్వాత ఇంటర్నేషనల్ డిమాండును వాల్యూ ఎడిషన్ ప్రైస్ పెరిగింది. కాబట్టి ఇది ఈ విధంగా కార్గో ఇది కూడా ఉంటే మనకి ఇక్కడ నుంచి రైతాంగం అందరినీ కూర్చోబెట్టి చాలామంది మామిడి తోటలు కొట్టేసి మన ఆయిల్ పామ్ పెట్టుకోవటం జరుగుతూ ఉంది. అలాగే గతంలో మనం తప్పు చేసుకున్నాము, మన మామిడి తోటలు కొట్టేసి యూక్లిప్టస్ వేసుకున్నాము, బంజరు భూములు అవుతాయని ఆ రోజు కూడా చెప్పాను. ఇవాళ కూడా ఐటీసీ పేపర్ బోర్డు వాళ్ళు కొంటాం కొంటామని రైతులకి లాలూచి పెట్టి కొనకుండా ఆంధ్రా నుంచి తెచ్చుకోవటం జరుగుతూ ఉంది. అదేవిధంగా రైతులకి మీరు బంగారు పండించే భూమిది ఇప్పటికే ఖమ్మం జిల్లాలో ఎక్కడా కూడా అడవి అనేది లేకుండా పోయింది. అన్ని యూక్లిప్టస్ ప్లాంటేషన్సే వచ్చాయి. ఫారెస్ట్ అనేది పోయింది, ఫారెస్ట్లో ఉండే జంతువులు పోయినాయి. ఇవాళ ఆ మర్లకుంట విందు భోజనాలు మీకు ఇంకా గుర్తే ఉంటాయి. అప్పుడన్నా ఒక కుందేలన్నా కనిపించేది, ఇప్పుడు అది లేదు. కాబట్టి ప్రోగ్రెస్ అండ్ డెవలప్మెంట్ అంటే ఉన్న ఆస్తుల్ని పోగొట్టుకొని ఇటుక బట్టీలు కట్టుకుండేదానికి కాదు. క్రాప్ ప్లానింగ్ అనేది ఏర్పాటు చేసుకుంటూ మన జిల్లాలో ఉన్న అగ్రికల్చర్ వసతులన్నీ కూడా మనం ఉపయోగించి, వైరాలో నేను అప్పుడు స్థాపించిన ఫార్మర్స్ లెర్నింగ్ సెంటర్, ఇది కేంద్రంలో ఉన్న పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్ అన్నిటితో కూడా లింకేజెస్ పెట్టుకొని రైతుకి అక్కడ ఉండి స్థానికంగా ఉండే హాస్టల్ కట్టించి, నా నిధులు సరిపోకపోతే ఫిల్మ్ స్టార్ రేఖా నుంచి నిధులు తీసుకొని ఆ వైరా ఫార్మర్స్ లెర్నింగ్ సెంటర్గా మనం ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఆన్లైన్ విధానాలతో మనము నూతన విధానాలు, గ్రాఫ్టింగ్, కొత్త సీడు, ఈల్డ్ ప్రొడక్షన్ ఎట్లా పెంచుకోవాలి, ఎండల్లో క్లైమేట్ చేంజ్లో ఏ విధంగా రైతు పంటను కాపాడుకోగలుగుతారు, ఈ విధానాలన్నీ కూడా ఆ సెంటర్ ద్వారా నేర్పించుకునే అవకాశం మనకు కలిగింది. అదేవిధంగా కొత్తగూడెంలో ఎప్పటి నుంచో ఏర్పడిన ఇబ్బంది, ఆ స్టేషన్ పక్క నుంచి ఆ టౌన్లో ఆ రోడ్డు మనకి చాలా ఇరుకు, అది సన్నగా జాగా సాలక పక్కన రైల్వే భూమి ఉంది. ఆ రైల్వే భూమిని మాకు కేటాయించమని, ఆ రైల్వే భూమి బదుల్లో వీళ్ళకి వేరే భూమి కేటాయించి ఆ ల్యాండ్ మనం తీసుకోవటం జరిగింది. ఈ ప్రయత్నంలో లోక్సభ ఎంపీ గారు రఘురామ్ రెడ్డి గారు వారు కూడా పూనుకొని అక్కడికి వెళ్ళి స్వయంగా కూర్చొని వారు కూడా శ్రమ పడ్డారు. నేను కూడా మాట్లాడి ఇవాళకి ఆ ల్యాండ్ మనం తెచ్చుకోగలుగుతున్నాము. Already over కాబట్టి ఆ ఇరుకు అనేది పోతుంది. ఆ సందు కొంచెం వెడల్పుగా అయితే రాను పోను ట్రాఫిక్ చాలా చక్కగా అక్కడ మనం ఉపయోగించుకోగలుగుతామనేది మీ అందరి దృష్టికి తీసుకురావాలని నేను మీకు తెలవపరుస్తున్నా. పార్లమెంట్కి వెళ్ళిన వెంటనే ఖమ్మం జిల్లాని మర్చిపోతాననేది కొంతమంది భ్రమపడ్డారు. నా నెక్తూరులోనే ఖమ్మం ఉంది. ఈ జిల్లాకి శాశ్వతంగా నేనున్న ఆడబిడ్డ, ఏ బిరుదున్నా లేకపోయినా ఈ బిరుదు అయితే పోదు. మెంబర్ పార్లమెంట్ ఇవన్నీ తాత్కాలికం, శాశ్వతం అనేది ఖమ్మం జిల్లా ఆడబిడ్డ అంటే రేణుకా చౌదరి అనేది అందరికీ గుర్తుంటుంది. ఆ సౌభాగ్యానికే, ఆ భాగ్యానికే నేను శ్రీరాములు వారికి ఎన్నోసార్లు మొక్కుకుంటూ మీ అందరికీ కూడా రాబోయే రోజుల్లో ఈ శీతాకాలం గడిచిన వెంటనే మనకి మళ్ళీ స్తంభాద్రి ఉత్సవాలు ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలని ఇన్ఛార్జ్ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికిను, అదేవిధంగా జిల్లాలో ఉన్న మంత్రివర్యులందరికీ కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. స్తంభాద్రి ఉత్సవాలు అనేది ఖమ్మం జిల్లాలో ప్రతి వ్యక్తికి ఎవరైతే ఒక స్థాయికి ఎదిగి వాళ్ళకు గుర్తింపు వచ్చిందో ఆ రోజుల్లో మనం వాళ్ళని ఆహ్వానించి వాళ్ళకి మనము గుర్తింపులుగా కొన్ని పండగలు చేసి, అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని కార్యక్రమాలు అక్కడ కనిపించేటివి, ఇంక్లూడింగ్ యానిమల్ హస్బెండరీ మనం చూపెట్టే వాళ్ళకి. పిల్లలందరికీ కూడా నేను ప్రెగ్నెంట్ విమెన్కే కాకుండా వాళ్ళందరినీ కూడా చెకింగ్, ఇమ్యూనైజేషన్ ఇవన్నీ కూడా ఈ స్తంభాద్రి ఉత్సవాల్లో చక్కగా మన పాట, నృత్యం, మన సాంప్రదాయం అన్నీ కూడా అక్కడ చూపెట్టుకుండే వాళ్ళమి. అప్పుడే ఆ రోజుల్లోనే డిమాండ్ వచ్చేది. ఇంకోటి ముఖ్యంగా నా కోరిక, మత్స్యకారులకి పాలేరు నియోజకవర్గంలో ఆ రోజుల్లో నా నిధులు కేటాయించి ఆ సైంటిస్ట్ గారు ఉండేవారు, పాపం ఆ లేడీ చాలా చక్కగా పనిచేశారు వారు, తుమ్మల సుగుణ గారు. వారితో నేను ప్రాన్ డెవలప్మెంట్ చేపించడం జరిగింది. ఇవాళ ఖమ్మం జిల్లాలో కొర్రమీను, బంగారు తీగ, రొయ్య అనేది మనం స్వతహాగా సీడ్ డెవలప్ చేసుకొని లేక్స్లో మనం సీడింగ్ చేసుకోవటం జరిగింది. ఈ రొయ్యలు చేపల కోసం హైదరాబాద్ నుంచి చాలామంది పెళ్ళిళ్ళకి వాటికి ఇక్కడ నుంచి వచ్చి కొనుక్కొని వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. అందుకే అక్కడ మత్స్యకారులందరికీ ప్రత్యేకంగా వాళ్ళ పండగని చూసుకొని ఆ బండు రోడ్డు పైన ఫిషర్మెన్స్ ఫెస్టివల్ అనేది నేను ఏర్పాటు చేయబోతున్నాను. వాళ్ళ పాట, నృత్యం, సాంప్రదాయం, సంస్కృతి అవన్నీ కూడా అందరికీ తెలిసే విధానంగా ఆ బండు రోడ్డు మీద, పాలేరు బండు రోడ్డు పైన ఈ కార్యక్రమం అతి త్వరలో ఏర్పాటు చేస్తానని చెప్పి మీకు అందరికీ తెలవపరుస్తున్నాను. ఆ రోజుల్లో నేను ఇచ్చిన నిధులున్నాయి. Khammam Khila sound and light షోకి ఆ రోజుల్లో అదంతా కూడా శుభ్రం చేపించి నేను టూరిజంకి ప్రత్యేకంగా జూపల్లి గారితో మాట్లాడటం కూడా జరిగింది. కాబట్టి ఈ టూరిజం డెవలప్మెంట్ ఇక్కడ నేలకొండపల్లిలో 11th finance commission నుంచి నిధులు తీసుకొచ్చి ఆ రోజు బౌద్ధుడి స్తూపాన్ని మళ్ళీ మనం రీకన్స్ట్రక్ట్ చేసి రెస్టోర్ చేసి ఏర్పాటు చేశాం. బౌద్ధుని టూరిజం మీద జపాన్, చైనా లాంటి దేశాలందరూ కూడా ఎతుక్కుంటూ వస్తారు. చాలామంది చైనాలో బౌద్ధుడు భక్తులు ఎవరైతే ఉన్నారో రాత్రి నిద్రపోయే ముందు భారతదేశం తరఫున కాళ్ళు చూపెట్టకుండా పడుకోవాలనేది వాళ్ళు ప్రయత్నిస్తారు. అంత అంత భక్తి వాళ్ళకి. బౌద్ధుడు పుట్టిన దేశం భారతదేశం అనేది వాళ్ళు గౌరవిస్తారు. ఆ గౌరవాన్ని మనం పెంచుకుంటూ వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి తిప్పేదానికి, ఏర్పాట్లు చేసేదానికి ఆ రోజుల్లో నేను ట్రైన్ అడిగింటి. ఎందుకంటే స్వదాగా మన దగ్గర బౌద్ధుడి ఏరియాస్, టూరిజం ఏరియాస్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనకి లేదు, టూరిజం సెంటర్స్ లేవు. కాకపోతే ఈ రైళ్లల్లో మనం ఏర్పాట్లు చేసుకుంటే రాత్రి ట్రైన్ ప్రయాణం, పగులు ఈ సెంటర్స్ కాడ ఆగి ప్రజలు దిగి ఈ టూరిజం అంతా చూసుకోగలుగుతారు. జూపల్లి గారికి నేను పదే పదే రిక్వెస్ట్ చేశాను. ఖమ్మం జిల్లాలో బోల్డ్ అంత టూరిజం ఈ మధ్య కాలంలో కొత్త కొత్త ఆర్కియలాజికల్ డిస్కవరీస్ కూడా మనకి జరగటం, బయటకు రావటం జరిగింది. కనీసం స్థానికులుగా ఉన్నోళ్ళు మీరందరూ కూడా వెళ్ళి చూడాలనేది నా కోరిక. అదే విధానంగా నాకు ఢిల్లీలో ఎవరో అడిగారు, మీ ఖమ్మం జిల్లాలో ఒక రెస్టారెంట్ ఉంది చాలా ఫేమస్ అని. ఇంతవరకు నేను అక్కడ భోంచేయలేదు. సో అదేదో తెలుసుకొని అక్కడికి వెళ్దామని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. కేటీపీఎస్ అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, కేటీపీఎస్ నేను second, third, fourth, fifth stage వరకు నేను స్వయంగా ఏర్పాటు చేసుకొని దాన్ని పెంచడం జరిగింది. ఇప్పుడు అనుకోని విధంలో వాళ్ళు కొన్ని ఆపేయటం, కొంచెం మూత వేయటం, కొన్ని మిషన్లు అన్నీ కూడా పాత అవ్వటం ఇవన్నీ జరిగాయి. కానీ దీన్ని రెస్టోర్ చేసి మన జిల్లాకి ఎంతైనా ఇంపార్టెంట్ అది. ఎంప్లాయ్మెంటే కాకుండా పవర్ జనరేషన్ కూడా. ఆ రోజుల్లో మన దగ్గర బొగ్గు సింగరేణి నుంచి గుజరాత్కి వెళ్ళేది, గొడవ పెట్టుకొని గుజరాత్ బార్డర్ కార్డు ఉంది, వాళ్ళు ఇంపోర్ట్ చేసుకోగలుగుతారు, మరి మాకు అవసరం అని చెప్పి తీసుకోవటం జరిగింది. ఆ విధంగా మనము స్టేజ్ బై స్టేజ్ పెంచుకోగలిగాము. ఇవాళ రోజు 8th stage కేటీపీఎస్కి నేను నెక్స్ట్ ట్రిప్లో కొత్తగూడెం వెళ్తాను. అక్కడ ట్రేడ్ యూనియన్స్ వాళ్ళందరితో కూర్చొని మాట్లాడి, ఓనర్స్ అందరితో కూడా సిఎండీలు వాళ్ళతో మాట్లాడి ఏ విధంగా దీన్ని మనం పెంచి రెస్టోర్ చేసి జిల్లా బెనిఫిట్ అయ్యేటట్టు చూసుకోవాలి. అదేవిధంగా మీకు అందరికీ గుర్తు, పాల్వంచలో స్పాంజ్ ఐరన్ ప్లాంటు మూత వేసి బీజేపీ ప్రభుత్వం దాన్ని డిస్ఇన్వెస్ట్మెంట్లో పడేస్తే దెబ్బలాడి ఆ రోజు కూడా జలీల్ గారు ఉండి నా దగ్గర ఆయన గైడ్ చేస్తూ ట్రేడ్ యూనియన్స్ అన్నిటినీ కూర్చోబెట్టి, మేనేజ్మెంట్ని కూర్చోబెట్టి ఆ రోజుల్లో మేము మాట్లాడి ఆ కంపెనీని పెంచి ప్రాఫిట్లోకి తీసుకొచ్చి కేంద్రానికి మేము 100 కోట్లు సుమారు కేటాయించి ఇవాళ నేషనల్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్తో మర్జర్ చేసి ఉద్యోగాలు పెంచిన రోజులు ఉన్నాయనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా జిల్లా అభివృద్ధికి, ఇక్కడ ప్రజా సౌకర్యానికి, అదేవిధంగా స్కూళ్ళల్లో టాయిలెట్ మెయింటెనెన్స్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిన నిధులు కూడా తొలగించేశారు. అవి గలీజ్గా పడుండి స్కూల్ డ్రాప్అవుట్ రేట్ పెరిగింది. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే సీఎం గారితో మాట్లాడి ప్రిన్సిపల్ సెక్రటరీ ఎడ్యుకేషన్కి తెలవపరిచి వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి ఇవాళ రోజు మనం అన్ని స్కూల్స్లో కూడా we are able to maintain కనీస అవసరాలు తీర్చేదానికి ముందు అడుగు మేమే వేసి ఆడపిల్లలు, లేడీసు, టీచర్సు వాళ్ళందరికీ కూడా సుఖంగా ఉండేటట్టు చేయటం జరిగింది. కాబట్టి జన్మానికి ఒక శివరాత్రి అని హరీష్ రావు గారు వీళ్ళు మొన్నటి వరకు నోరు మూసుకున్న వాళ్ళు వీళ్ళు నిద్రలేశారు. అంటే మేకపోత గాంభీర్యం, ఎవడో వస్తే తోడు అంతవరకు బయటికే రారనమాట వాళ్ళు దాక్కున్న పొదల్లో. కాబట్టి ఇప్పుడు వాళ్ళు వచ్చి ఈడ మాట్లాడినంత మాత్రాన ప్రజలేమి భ్రమపడరు.